Hello, good morning. This is D S R with morning news. ముందుగా ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. ప్రాథమిక ఆధారాలున్నాయి. ఈ దశలో ఫార్ములా ఈ రేస్పై ఎఫ్ఐఆర్ను రద్దు చేయలేం. సొమ్ము ఎవరికి చేరిందన్నది దర్యాప్తులో తేలాలి. కేటీఆర్ పిటిషన్ కొట్టివేస్తూ హైకోర్టు తీర్పు. అమలు పది రోజుల పాటు నిలిపేయాలన్న ఆయన విజ్ఞప్తికి నిరాకరణ. ఫార్ములా ఈ రేస్ కేసులో ఫిర్యాదు చేసింది సామాన్యుడేమీ కాదు, బాధ్యతాయుతమైన అధికారి కేటీఆర్. ఇతర నిందితులతో కలిసి కుట్ర పన్నడంతో హెచ్ఎండిఏ సొమ్ము దుర్వినియోగమైందని ఆయన ఆరోపణ చేశారు. ఎఫ్ఐఆర్లోని ఆరోపణలన్నిటికీ ఆధారాలు అవసరం లేదు. ఒక్కటి ఉన్నా మిగిలినవి దర్యాప్తులో వెల్లడవుతాయి. కేసులో పూర్వాపరాలను పరిశీలిస్తే కేటీఆర్కు వ్యతిరేకంగా ప్రాథమిక ఆధారాలున్నాయి. ఒక్కసారి ప్రాథమికంగా కేసు ఉందని కోర్టు నిర్ణయానికి వస్తే విచారణ చేసే అధికారం దర్యాప్తు సంస్థకు ఉంటుంది. ఆధారాలు సేకరించే అవకాశం దానికి ఇవ్వాలి. అందువల్ల ఈ కేసులో దర్యాప్తును అడ్డుకోలేం. అలాగే పిటిషనర్ ఆరోపణలైన దురుద్దేశం, ఈ కేసుకు చెందిన మరో వ్యక్తికి అరెస్టు చేయకపోవడం వంటివన్నింటినీ దర్యాప్తు చేయవలసిన అంశాలే. High court. ఏసీబీ దూకుడు, గ్రీన్కో అనుబంధ సంస్థల్లో సోదాలు. తొమ్మిదిన ఏసీబీ, పదహారున ఈడీ విచారణకు కేటీఆర్ హాజరవ్వాలంటూ దర్యాప్తు సంస్థలకు నోటీసులు. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు కేటీఆర్ కేవియట్ వేసిన రాష్ట్ర ప్రభుత్వం. అక్రమ కేసులపై న్యాయ పోరాటం చేస్తా, మళ్లీ చెప్తున్నా, నేను ఏ తప్పు చేయలేదు కేటీఆర్. నాపై పెట్టిన ఫార్ములా ఈ కేసు కక్ష సాధింపుతో బనాయించిందే, ఇది రాజకీయ ప్రేరితమైనది. మళ్ళీ చెప్తున్నా, నేను ఏ తప్పు చేయలేదు, రూపాయి అవినీతి కూడా జరగలేదు. తెలంగాణ కీర్తిని ఆకాశమంతా ఎత్తుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో మేము ఆ పనిచేశాం. విద్యుత్ వాహనాల తయారీ కేంద్రంగా హైదరాబాద్ను ఫార్ములా ఈ కేసులో భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్కు హైకోర్టులో చుక్కెదురైంది. తెలంగాణ అవినీతి నిరోధక శాఖ ఏసీబీ తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను రద్దు చేయాలంటూ ఆయన దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. ఏసీబీ నమోదు చేసిన కేసు ప్రాథమికంగా ఆధారాలు ఉన్నాయని న్యాయస్థానం అభిప్రాయపడింది. నిజా నిజాలు తేలాలంటే దర్యాప్తు కొనసాగించాల్సిందేనని పేర్కొంది. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో నిధుల దుర్వినియోగం జరిగిందని ఏసీబీ నమోదు కేసు నమోదు చేసింది. ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలంటూ కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్పై విచారించిన జస్టిస్ కె లక్ష్మణ్ మంగళవారం ముప్పై ఐదు పేజీల తీర్పు వెల్లడించారు. ఎఫ్ఐఆర్ను ఈ దశలో కొట్టివేయలేమని తేల్చి చెప్పేశారు. మెట్రో విస్తరణ పనులకు ఏప్రిల్లో టెండర్లు పిలవాలి, మార్చి నాటికి డిపిఆర్లు సిద్ధం చేయాలి, సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఇస్రో కొత్త చీఫ్గా నారాయణన్ పద్నాలుగు బాధ్యతల స్వీకరణ. భారత్లో మైక్రోసాఫ్ట్ ఇరవై ఐదు వేల ఏడు వందల కోట్లు పెట్టుబడులు, సీఈఓ సత్యనాదెళ్ల వెల్లడి. టిబెట్లో మృత్యుఘోష, ఆరు పాయింట్ ఎనిమిది తీవ్రతతో భారీ భూకంపం, నూట ఇరవై ఆరు మంది మృతి, నూట ఎనభై ఎనిమిది మంది గాయాలు. ఢిల్లీ, పశ్చిమ బెంగాల్, బీహార్, నేపాల్లోనూ ప్రకంపనలు. టిబెట్లో షిగాజే నగరంలో ధ్వంసమైన ఇళ్ల వద్ద కొనసాగుతున్న సహాయక చర్యలు.
భాజపా కాంగ్రెస్ ప్రియాంకపై వ్యాఖ్యలకు నిరసనగా భాజపా కార్యాలయాన్ని ముట్టడించిన యువజన కాంగ్రెస్, ప్రతిగా గాంధీభవన్ ముట్టడికి ప్రయత్నించిన బీజేవైఎం, ఏబీవీపీ పరస్పర జెండా కర్రలతో దాడులు, తీవ్ర ఉద్రిక్తత. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. కేటీఆర్ పిటిషన్ కొట్టివేత, ఫార్ములా ఈ కేసులో దర్యాప్తు జరగాల్సిందే, ఎఫ్ఐఆర్ను రద్దు చేయలేమంటూ హైకోర్టు కీలక తీర్పు. అరెస్టు చేయకుండా స్టే ఇవ్వాలన్న విజ్ఞప్తికి నో. ఈ కేసులో కేటీఆర్పై తీవ్రమైన నేర అభియోగాలు నమోదైనాయి. అందుకు ప్రాథమికంగా ఆధారాలున్నాయి. దర్యాప్తు ఇంకా మొదటి దశలో ఉన్నది. ఇలాంటి పరిస్థితుల్లో అడ్డుకోలేం. నిధులు ఎక్కడికి వెళ్ళినాయి, ఎవరికి చేరినాయి అనేది తేలాల్సిందే. కేసు నమోదైన ఇరవై నాలుగు గంటల్లోనే పిటిషనర్ కోర్టుకు వచ్చారు. సాక్ష్యాధారాల సేకరణ కోసం దర్యాప్తు సంస్థలకు టైం ఇవ్వాలని వెల్లడి. సుప్రీంకోర్టుకు కేటీఆర్ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు సవాల్ చేస్తూ పిటిషనర్ ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని విజ్ఞప్తి. ప్రాథమిక విచారణ లేకుండానే కేసు నమోదు చేసిందని వెల్లడి. రాజకీయ విభేదాలతో పాటు కక్ష సాధిస్తున్నారని ఆరోపణ. గ్రీన్కో ఆఫీసులో ఏసీబీ దాడులు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఆఫీసర్లు గ్రౌండ్ ఆపరేషన్. మాదాపూర్లో గ్రీన్కోతో పాటు ఎస్ నెక్స్ట్ జెస్ ఆఫీసులోనూ తనిఖీలు. మచిలీపట్నంలో yes urban race, yes urban డెవలప్మెంట్లో కూడా సెర్చ్ ఆపరేషన్లో నాలుగు టీమ్స్, హార్డ్ డిస్కులు, కీలక డాక్యుమెంట్లు స్వాధీనం. నేడు ఏసీబీ విచారణకు ఐఏఎస్ అరవింద్ కుమార్, ఈడీ విచారణకు బిఎల్ఎన్ రెడ్డి. ఈ నెల పదహారున విచారణకు రావాలని కేటీఆర్కు ఈడీ సమన్లు. నేడు పిఎస్ఏ మీటింగ్కు కేసీ వేణుగోపాల్ రాక. గాంధీభవన్లో బుధవారం జరిగే పిఎస్సీ మీటింగ్కు ఏఐసిసి జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి, దీపాదాస్ మున్షితో పాటు ఇరవై మూడు మంది పిఎస్సీ మెంబర్లు పాల్గొనున్నారు. రోడ్డు ప్రమాద బాధితులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్. రోడ్డు ప్రమాద బాధితుల కోసం కేంద్రం cashless treatment road accident victims పేరిట కొత్త స్కీమ్ను ప్రకటించింది. ప్రస్తుతం జరిగిన ఇరవై నాలుగు గంటల్లో బాధితుడికి ఏడు రోజుల చికిత్స ఖర్చు లేదా గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు లక్షలు అందజేస్తారు. హైకోర్టు సీజే ఆరాధే బదిలీకి కొలీజియం సిఫారసు. Telangana high court chief justice Alok Aradhe transfer కోసం సుప్రీంకోర్టు కొలీజియం కేంద్రానికి సిఫారసు చేసింది. జస్టిస్ అలోక్ ఆరాధేను బాంబే హైకోర్టుకు, Bombay high court chief justice Devendra కుమార్ను ఢిల్లీ హైకోర్టుకు ట్రాన్స్ఫర్ చేస్తూ కొలీజియం సిఫారసు చేసింది. కేటీఆర్పై పెట్టింది తులిప్ కేసు. ఇలాంటి వాటికి భయపడేటోళ్ళం కాదు హరీష్ రావు. కేటీఆర్ కడిగిన ముత్యంలా కేసు నుంచి బయటకు వస్తారు. రేవంత్ జైలుకు వెళ్లిన కేసుకు, ఫార్ములా ఈ కేసుకు పొంతన లేదని కామెంట్.
ఇప్పుడేం చేద్దాం? ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ చుట్టూ బిగిస్తున్న ఉచ్చు. బీఆర్ఎస్ వర్గాల్లో ఆందోళన. లొట్టపీస్ కేసు, తులెప్ కేసు అంటూనే లోలోపల టెన్షన్. హైకోర్టు తీర్పు వచ్చాక కేటీఆర్ ఇంటికి క్యూగట్టిన గులాబీ నేతలు. లొట్టపీస్ కేసు అని తెలిసినా విచారణకు పోయినా లాయర్తో వెళ్ళగానే సీఎం రేవంత్ రెడ్డి భయపడ్డాడు కేటీఆర్. హైకోర్టు కొట్టేసింది క్వాష్ పిటిషనే, దానిపై సుప్రీంకోర్టుకు వెళ్ళాం. అనా పైసా అవినీతి చేయలే, ఎలాంటి విచారణకైనా సిద్ధమని కామెంట్. పదిహేడున రాష్ట్రానికి జస్టిస్ ఘోష్. ఈసారి మూడు వారాలు ఇక్కడనే ఎంక్వైరీకి తొలుత కాంట్రాక్టర్లు, అధికారులు, ఆ తర్వాత హరీష్, ఈటల, కేసీఆర్ను పిలిచే ఛాన్స్. కాళేశ్వరం విచారణ పూర్తయ్యే అవకాశం. వచ్చే నెల ఐదున ఢిల్లీలో పోలింగ్. అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేసిన సీఈసీ. ఫిబ్రవరి ఎనిమిదిన ఓట్ల లెక్కింపు, ఫలితాల ప్రకటన. ఈవీఎంల ట్యాంపరింగ్ అసాధ్యమన్న సీఈసీ రాజీవ్ కుమార్. ఓటర్ల జాబితాలో అవకతవకలు జరగలేదని వివరణ. మొత్తం పదమూడు వేల పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తామని వెల్లడి. బీజేపీ కాంగ్రెస్ ఫైటింగ్. రెండు పార్టీల ఆఫీసుల వద్ద టెన్షన్. బీజేపీ స్టేట్ ఆఫీస్ ముట్టడికి యూత్ కాంగ్రెస్ యత్నం. కోడిగుడ్లు, కర్రలతో దాడులు. గాంధీ భవన్కు ర్యాలీగా వెళ్లిన బీజేపీ నేతలు అడ్డుకున్న పోలీసులు. కాంగ్రెస్ ఫ్లెక్సీలు చించివేత. ప్రియాంక గాంధీపై బీజేపీ నేతల అనుచిత వ్యాఖ్యలపై కాంగ్రెస్ నిరసన. టిబెట్లో భూకంపం, నూట ఇరవై ఆరు మంది మృతి, మరో రెండు వందల మందికి గాయాలు. ఇరవై ఏడు గ్రామాలపై ప్రభావం, వెయ్యికి పైగా కూలిన ఇండ్లు, శిథిలాల కింద మరికొంతమంది. నేపాల్లో బార్డర్లో భూకంప కేంద్రం రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ ఒకటిగా తీవ్రత నమోదు. నిమిషాల వ్యవధిలో మూడు భూకంపాలు. చైనా, భూటాన్, బంగ్లాదేశ్లోని భూకంప ప్రకంపనలు. ఇండియాలో బెంగాల్, బీహార్, అస్సాంలో కంపించిన భూమి.